ఒకప్పుడు మన Indian army surgical strikes, air strikes చేస్తే ప్రూఫ్స్ ఏంటి అని అడిగారు. అందులో కూడా రాజకీయం చూశారు కనుక దాని ద్వారా మోదీకి ఎక్కడ పేరు వచ్చేస్తుందో అని చెప్పేసి. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఆధారాలు బోలెడు, అందుకనే ఇక నోరు పెగలడం లేదు. సరిపోవట్లేదు ఈ ఆధారాలు, నేను కూడా చెప్తానని పాకిస్తాన్ ప్రధానమంత్రి ముందుకొచ్చాడు షెహబాజ్ షరీఫ్. ఆయన ఒప్పుకున్నాడు. ఈ థర్టీ మినిట్స్ క్లిప్ మీరు చూస్తే కనుక మీకే అర్థమైపోతుంది. మే తొమ్మిదిన అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు జనరల్ మునీర్ కాల్ చేశాడు నాకు. భారత్ బాలిస్టిక్ మిసైల్స్ను ప్రయోగించిందని చెప్పాడు. ఈ మిసైల్ దాడిలో నూర్ ఖాన్ ఎయిర్ బేస్ అలాగే ఇతర ప్రాంతాలు దాడికి గురయ్యాయి అని చెప్పాడు. ఇలా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. అంతేకాదండి, ఈ ధ్వంసమైనటువంటి ఎయిర్ బేస్లన్నీ రిపేర్ చేయించాలి కదా, వాటి కోసం అని చెప్పి టెండర్లకు కూడా ఆహ్వానం పలికింది పాకిస్తాన్ ప్రభుత్వం. సబూత్ ఇనఫేనా? ఇంతకంటే ఎక్కువ కావాలా సాక్ష్యాలు? దీనివల్ల మన భారత ఆర్మీ ఎంత గొప్పదో తెలుస్తోంది. భారత ఆర్మీని బలోపేతం చేయడంలో కేంద్ర ప్రభుత్వ పాత్ర కూడా తెలుస్తోంది. ఆ కేంద్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి మోదీ అనే వ్యక్తికి మనం నచ్చినా నచ్చకపోయినా మార్కులు వేయాల్సి వస్తుంది. ఇది నచ్చక కొంతమంది అలా వాపోతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇంకా తప్పదు, ఇక వ్యాధిగ్రస్తులు శాపగ్రస్తుల కిందకు వస్తారనమాట.
नौ और दस की दरमियानी रात में तकरीबन ढाई बजे सिपह सलार जनरल सैयद आसिम मुनीर ने मुझे सिक्योर फ़ोन पे मुझे बताया कि वज़ीर आज़म साहब, हिंदुस्तान ने अपने बैलिस्टिक मिसाइल अभी लॉन्च किए हैं, एक नूर खान एयरपोर्ट पे गिरा है और कुछ और दूसरे इलाकों में गिरे हैं।